మండల కోఆర్డినేటర్లుగా పనిచేస్తున్న మేము రెండు వేల పదో సంవత్సరం నుండి నేటి వరకు గ్రామ మండల కోఆర్డినేటర్లుగా విధులు నిర్వహిస్తున్న మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అతి తక్కువ వేతనాలు తీసుకుందంటే కేవలం సాక్షరభారత్ గ్రామ మండల కోఆర్డినేటర్లే. కేసీఆర్ గారు బంగారు తెలంగాణ అని కలలు గాని పిలిపించి తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక్క రూపాయి వేతనం పెరగని ఉద్యోగులు ఎవరైనా ఉన్నారంటే ఈరోజు కేవలం saakshar bharat ఉద్యోగులే. saakshar bharat ఉద్యోగులు రెండు వేల పదో సంవత్సరం నుండి పూర్తి స్థాయి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా జీవో నెంబర్ రెండు వందల మూడు ప్రకారం కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తూ కూడా కనీస గుర్తింపు లేకుండా, కనీసం అసలు ఈరోజు సమాజంలో వీళ్ళు ఉన్నారా లేరా, వీళ్ళ ఒక డిపార్ట్మెంట్ వయోజన విద్యాశాఖ ఉందా లేదా అని కూడా గుర్తింపు లేని దౌర్భాగ్య పరిస్థితులలో పనిచేస్తున్నది కేవలం saakshar bharat గ్రామ మండల కోఆర్డినేటర్లే. ఈ రోజు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు అన్ని పనులలో మా యొక్క సేవలను వాడుకొని మా యొక్క శ్రమ దోపిడీ చేసి నిర్దాక్షిణ్యంగా ఈరోజు మార్చి ముప్పై ఒకటి తోటి ఈ కార్యక్రమం ముగిసిందని చెప్పి ఒక అభూత కల్పనతో ఈరోజు పద్దెనిమిది వేల saakshar bharat ఉద్యోగులను రోడ్ల పాలు చేసిన ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత నలభై రోజుల నుంచి అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం, శాంతియుతంగా దీక్షలు చేస్తున్నాం. కనీసం పట్టించుకోకుండా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా యొక్క శ్రమ దోపిడీ చేసి నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని తీసివేయాలని చూస్తున్నారు. అనేక సార్లు ప్రభుత్వంలో ఉన్న ప్రతి ప్రజా ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, మంత్రులకు అనేక మార్లు కలిసి saakshar bharat ఉద్యోగుల సమస్యలు మొరపెట్టుకోవడం జరిగింది. మరి ఇంతవరకు ఏ ఒక్క నాదుడు కూడా saakshar bharat ఉద్యోగుల సమస్యలు గుర్తించింది లేదు. ఏ ఒక్కరు కూడా saakshar bharat సమస్యలు పట్టించుకుంది లేదు. ఒక్క రూపాయి వేతనం పెరగలేదు సరిగదా, కనీసం ఇరవై నెలలు పదిహేను నెలలుగా వేతనాలు పెండింగ్లు ఉంటున్నాయి. మరి దీనిపైన ఒక ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రులు ఉన్నారు. అసలు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఏం జరుగుతుందనేది వాళ్ళకి తెలియకుండా ఉండదు. మరి ఇన్ని వేల ఉద్యోగులకు, పద్దెనిమిది వేల మంది ఉద్యోగులకు కనీస వేతనాలు లేవు. ఈ అరకొర వేతనాలతో ఎట్లా బ్రతకాలని చెప్పి అనేక మార్లు విన్నవించుకున్నా పట్టించుకోలేదు. నలభై రోజుల నుంచి మేము అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయం ముందు దీక్ష చేస్తుంటే ఒక్క నాయకుడన్నా వచ్చి పరామర్శించి కనీసం ఈ సమస్య లేదని చెప్పి కూడా అడిగిన నాదుడు లేడు. ఒక్కరు కూడా దీనిపైన స్పందించిన వాళ్ళు లేరు. మరి తెలంగాణ రాష్ట్రం సాధించుకుంది దేనికోసం? తెలంగాణ ఆనాడు ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు ఏమన్నారు? తెలంగాణ రాష్ట్రం వస్తే యావత్ సుఖ సంతోషాలతో ఉంటారు, యావత్ రాష్ట్రం మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు, అన్ని రకాల ఉద్యోగులు రెగ్యులర్ అయితే అని చెప్పారు, అన్ని రకాల ఉద్యోగులకు జీతాలు పెరుగుతాయి అని చెప్పారు. మరి ఈ రోజు saakshar bharat ఉద్యోగులు ఎందుకు కనిపించడం లేదు? మీరు అనుకున్నట్లు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి కొన్ని శాఖలకు జీతాలు పెంచారు. మరి ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహిస్తున్న saakshar bharat అక్షరాస్యత కార్యక్రమం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమంలో పనిచేస్తున్న మేము నిరక్షరాస్యత నిర్మూలనే కాకుండా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి చీకటిని పారదోలి మేము అనేకులను ఈ రోజు అక్షరాస్యులను చేసినాం. సుమారు నలభై యాభై లక్షల మందిని అక్షరాస్యులు చేసిన ఘనత సాక్షర భారతే. ప్రతిసారి అక్షరాస్యత దినోత్సవం రోజు దేశ స్థాయిలోనే అంతర్జాతీయ స్థాయిలోనే ఉత్తమ అవార్డులు తీసుకున్న ఘనత కూడా ఈరోజు కేవలం saakshar bharat కోఆర్డినేటర్ల కృషి వల్లనే జరిగిందని చెప్తున్నాం. ప్రతి పనిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న ప్రతి పనిలో ఎంతో క్రియాశీలకంగా పనిచేస్తూ అన్ని శాఖలకు మేము టార్గెట్ తీసుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగులు ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో అంతకన్నా కూడా మేము వారికి సాటిగా పనిచేస్తున్నది కూడా saakshar bharat కోఆర్డినేటర్లే. కనీస గుర్తింపు లేకుండా ఈ వచ్చే అరకొర వేతనాలు చాలక నిన్నటికి నిన్న జగిత్యాల జిల్లాలో ఒక కోఆర్డినేటర్ ఆత్మహత్య చేసుకున్నారు. మరి రాధా అనే కోఆర్డినేటర్ ఆత్మహత్య చేసుకున్నారు. మొన్న ఖమ్మం జిల్లాలో మహబూబ్ చాంద్బీ అనే అతను, అఫ్జల్ బి అనే అతను ఆమె గుండెపోటుతో చనిపోయింది. ఈ అరకొర వేతనాలతో అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలో బాలస్వామి అనే వికలాంగుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అతనికి వచ్చే పెన్షన్, అతను వికలాంగుడు, అతని భార్య వికలాంగురాలు, అతని వృద్ధ తల్లిదండ్రులు, మరి ఇలాంటి పరిస్థితుల్లో అతను స్వచ్ఛందంగా ఈ అతి తక్కువ వేతనంతో ఇందులో చేస్తూ అతనికి వచ్చే పెన్షన్ కూడా తీసివేయడం జరిగింది. మరి అతను ఎలా బ్రతకాలని చెప్పి ఆ అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక ఈ వచ్చే అరకొర వేతనాలు సక్రమంగా రాక అతను ఉరి కొయ్యలకు వేలాడపడ్డాడు. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. మరి వారి కుటుంబాలకు దిక్కెవరు, వారి పిల్లా పాపలకు దిక్కెవరు, వాళ్ళ వృద్ధ తల్లిదండ్రులకు దిక్కెవరు? ఈ ప్రభుత్వాలకు saakshar bharat ఆత్మహత్యలు కనిపించడం లేవా? తెలంగాణ వస్తే ఆత్మహత్యలు ఉండవు, తెలంగాణ వస్తే ధర్నాలు ఉండవు, తెలంగాణ వస్తే అందరు సుఖ సంతోషాలతో ఉంటారంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నాలుగు సంవత్సరాలు కావస్తున్నా ఒక్క రూపాయి వేతనం పెంచకుండా మమ్మల్ని మా శ్రమను దుర్మార్గంగా దోపిడీ చేసి ఈ రోజు అన్యాయంగా అక్రమంగా మమ్మల్ని రోడ్ల పాలు చేసారు. మేము నలభై రోజుల నుంచి రోడ్ల మీద ఉండి చంటి పిల్లలతోటి మహిళలు వచ్చి ఈ రోజు మా సమస్యలు పట్టించుకోండి అంటున్నాం. మేము గొంతమ్మ కోరికలు కోరడం లేదు, మా సమస్యలు పరిష్కరించండి అంటే ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మంత్రులకు కనీసం చలనం లేదు. ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాళ్ళు మా ఓట్లతో గెలిచిరు. మేము సాధించి మేము కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. మేము కూడా మేము అందులో భాగస్వాములమైనాం. తెలంగాణ రాష్ట్రం కోసం సకల జనుల సమ్మెలో పాల్గొన్నాం, పాదయాత్రలు చేసినాం, మిలియన్ మార్చ్లో పాల్గొన్నాం, ప్రతి ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొని తెలంగాణ రాష్ట్రమే మాకు ముద్దు అని చెప్పి మేము తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడితే ఈ రోజు వచ్చిన తెలంగాణలో ఇంత హీనంగా మా బ్రతుకులు ఉంటాయని చెప్పి మేము ఊహించలేదు. ఈ రోజు గత మూడు రోజులుగా మంచిర్యాల జిల్లాలో మా గ్రామ కోఆర్డినేటర్లు నిర ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆమరణ నిరాహార దీక్ష. పద్దెనిమిది వేల మంది ఉద్యోగుల బాధలు, పద్దెనిమిది వేల మంది ఉద్యోగుల కన్నీటి గాథలు ప్రభుత్వానికి తెలవాలని చెప్పి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మా గ్రామ కోఆర్డినేటర్లు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం ఎంత సిగ్గుచేటని నేను అడుగుతున్నా. ఈ రోజు ప్రభుత్వం ఉన్నదా అని అడుగుతున్నా నేను. ఎందుకు ఇలాంటి దుర్మార్గపు పాలకులు మమ్మల్ని ఇంత గోసపెట్టుకుంటున్నారు? కనీసం స్పందించకుండా, మా యొక్క సమస్యలు, మా న్యాయమైన సమస్యలు స్పందించకుండా, మమ్మల్ని పిలిపించకుండా, మాతో చర్చలు జరపకుండా ఈ రోజు మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేసిర్రు. saakshar bharat ఉద్యోగులు మేము కనుక మా సమస్యల పట్ల మీరు స్పందించకపోతే ఇంకా ఉద్యమించి ప్రభుత్వంతో మేము తాడోపేడ తేల్చుకుంటాం. మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి తిరగబడితే మాత్రం saakshar bharat ఉద్యోగుల తడాకా కూడా చూపించాల్సి వస్తుంది. ఇకనైనా ఈ ప్రభుత్వాలు స్పందించి saakshar bharat ఉద్యోగులకు అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మా గ్రామ కోఆర్డినేటర్కు తక్షణమే అక్కడ దీక్ష మీరు విరమింపజేసేలాగా మీరు స్పష్టమైన హామీ ఇవ్వాలి. స్పష్టమైన హామీ ఇచ్చి విద్యాశాఖ మంత్రి గారా, ముఖ్యమంత్రి గారా, ఇక్కడ ఉన్నటువంటి మంత్రుల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ కలిసి కూడా ఈ సమస్యలపైన స్పందించి తక్షణమే న్యాయం చేయాలని అడుగుతున్నాం. లేని ఎడల అందరు మంత్రులు ఇల్లు ముట్టడిస్తాం. గతంలో కూడా ఈ ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ఉప ముఖ్యమంత్రి మా సమస్యలపైన స్పందించి మీకు న్యాయం చేస్తాం అది ఇది అని చెప్పి మమ్మల్ని పిలిపించారు. వీళ్ళ మీద నమ్మకం.